శ్రీమాత్రే నమః. soundarya lahari 15 నుండి 20 శ్లోకాలు. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతి. విరించి ప్రేయాస్య స్తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమమి. అమ్మ, కవిశ్రేష్ఠులైన చిత్తములనిడి పద్మవనములకు బాలసూర్యుని కాంతి వలె అరుణ అనే నామము కల నిన్ను ఏ కొందరు సత్పురుషులు సేవిస్తున్నారో వారు బ్రహ్మప్రియురాలు అయిన సరస్వతీదేవి వలె మిక్కిలి శృంగార రస ప్రధానములతో గంభీరములు అయిన వాక్కులతోనూ సత్పురుషుల హృదయాలను రంజింపచేస్తున్నారు కదా. సవిత్రీభిర్వాంచాం శశిమణిశిలాభంగరుచిభిర్వసిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిర్వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురై. అమ్మ, వశిన్యాది శక్తులతో చంద్రకాంతమణి స్థగిత శిలామూర్తి సదృశ శోభగల ఓ మాత, ఈ విధంగా నిన్ను ధ్యానించగలవాడు వ్యాస, వాల్మీకి మొదలుగా గల మహాత్ముల రచనల వలె మధుర మహాకావ్యాలను రచించగలుగుతాడు. వాని సుందర కవిత్వము వాగ్దేవి ముఖ కమలము యొక్క ఆమోదపూర్ణమైన మాధుర్యంతో నిండి ఉంటుంది. ఇక్కడ వశిన్యాదిగా గల అష్టవాగ్దేవతలతో సహా భగవతి స్తుతి ధ్యానోపదేశం జరిగింది. వాగ్దేవతల శోభ చంద్రకాంతమణి శోభా సదృశంగా వర్ణితమయ్యింది. ఇది శక్తికూటదేవి అయిన జ్ఞానశక్తి ధ్యానంగా పరిగణింపబడుతోంది. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వి మరణిమణిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్ర స్యద్వనహరిణశాలీనా నయనా సహోర్వస్యావస్యాః కతి కతి న గీర్వాణగణికా.
ఓ జనని, బాలభాస్కర సదృశ ప్రభలు కలిగిన నీ దేహకాంతి ఎర్రదనముతో నిండిన భూమి ఆకాశంగా ఎవరు పూజిస్తూ ఉంటారో అట్టి వారికి బెదిరిన అడవి జింక కన్నులు కలిగినటువంటి ఊర్వశి మొదలైన అప్సరసలు కూడా వశమవుతున్నారు కదమ్మా. ముఖం బిందుం కృత్వా కుచయుగమతస్తస్య తదధో హరార్థం ధ్యాయేద్యో హరమహిషి తే మన్మథః కలాం ససద్య సంక్షోభం నయతి వనితాయేత్యతిలఘు త్రిలోకీమాప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. ఓ శాంకరి, మోమును బిందువు చేసిన దాని కింద చనుగవను దాని క్రింద త్రికోణముగను నీ కామకళని ధ్యానించేవాడు తరుణాలను సూర్యచంద్రులు పాలిండ్లుగా గల మూడు జగత్తులను మోహింపచేయును కదమ్మా. కిరంతీమంగేభ్యః కిరణనికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. ఓ అంబా, నీ దివ్యాంగాల నుండి బహిర్గతమవుతున్న అమృతరసరూప కిరణజాలాన్ని చంద్రకాంతిమణి వలె వెదజల్లుతున్న నిన్ను హృదయంలో ఎవరైతే ధ్యానించగలుగుతాడో అతను గరుత్మంతుని వలె సర్పాల దర్పాన్ని అణిచివేసి నిజమైన అమృతధారలచే దృష్టి మాత్రం చేతనే జ్వర సంతృప్తులకు సుఖాన్ని చేకూరుస్తున్నారు కదమ్మా. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. తర్వాత శ్లోకాన్ని తర్వాత వీడియోలో చూద్దాము.